ఈ ఆధునిక కాలంలో మారిన జీవన విధానం వలన, అంటే మన ఆహారపు అలవాట్లు కావచ్చు, అలాగే ఈ బిజీ షెడ్యూల్ అంటే ఉద్యోగాలని, ఈ ఒత్తిళ్ళు, స్ట్రెస్, వీటి కారణం ఏదైనా కానీ వీటి వలన పురుషులలో ఎక్కువగా శుక్రకణాలు తగ్గిపోవటం, అలాగే అంగస్తంభనలు లేకపోవటం, ఒకవేళ ఉన్న శీఘ్రస్ఖలనాలు, ఇలా అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారండి. అలాగే మహిళలు ఈ ఎక్కువగా గర్భసంచికి సంబంధించి ఈ కణుతులు రావటం అని, అలాగే నీటి తిత్తులు, ఇలా వైట్ డిశ్చార్జి, లేదు అంటే ఈ ఓవర్ బ్లీడింగు, డేట్లు అనేవి కరెక్ట్గా నెల నెల ఆ నెలసరి అనేది సక్రమంగా లేకపోవటం, ఇలాంటి అనేక సమస్యలు ప్రస్తుతం చాలామంది ఎదుర్కొంటున్నారు. వీటన్నిటికీ ప్రకృతి మనకి చాలా రకాల ఔషధాలు ఇచ్చిందండి. వాటిలో ముఖ్యమైనది ఈ చిన్న మొక్క. దీని పేరు Safed musli. ఇది Safed musli అనేది ఒక చిన్న మొక్క అండి. ఈ పేరుకు తగ్గట్టే ఈ మొక్కని తోమి తీస్తే చిన్న చిన్న దుంపలు ఉంటాయి. ఈ దుంపలు తెల్లగా ఉంటాయండి, కాబట్టి దీన్ని Safed musli అంటారు. వీడియోలో చూస్తున్నారు కదా, అలా తెల్లగా ఉంటాయి. ఇది చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా ఇది వాడుకోవచ్చండి. అంటే సంతానం లేని వాళ్ళు ఆ కౌంట్ పెరిగి మళ్ళీ సంతానం కలగటానికి ఉపయోగపడుతుంది. అలాగే ఆడవాళ్ళకి నెలసరులు సరిగ్గా రాకపోయినప్పుడు, లేదు ఇంకే సమస్య ఉన్నా సరే దీన్ని వాడుకోవచ్చండి. మనకి అశ్వగంధ తెలుసు, అంటే పేరు లేని వ్యాధికి పిన్నేరు గడ్డ అంటారు. అంటే అశ్వగంధనే పిన్నేరు గడ్డ అని ఇంకో పేరుతోటి పిలుస్తారు. అశ్వగంధ అంటే ఏ వ్యాధికైనా అశ్వగంధను వాడవచ్చు. అయితే అశ్వగంధ కొంచెం వేడి తత్వం కలిగి ఉంటుంది. ఆ వేడి తత్వం ఆల్రెడీ వేడి తత్వం ఉన్న వాళ్ళకి అశ్వగంధ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
అలాంటి వారు ఈ ముస్లిని, ఈ Safed musliని గనక తీసుకుంటే బాడీకి చలువ చేస్తుంది. సేమ్ ఆ అశ్వగంధలో ఏదైతే మెడిసిన్ ఇదేగా ఉందో అంతకన్నా ఎక్కువ మెడిసిన్ దీంట్లో కూడా ఉంటుందండి. ఇది ఏ వయసు, దీనిని ఏ వయసు వారైనా ఎవరైనా వాడుకోవచ్చండి. ఏ సమస్య ఉన్నా దీన్ని నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. దీని వేళ్లకు ఉండే ఆ దుంపలు అంటే రూట్స్ అనే అనుకోవచ్చు. ఇవి మనకి బయట మార్కెట్లో కూడా లభ్యమవుతాయండి. అంటే అంగట్లో కూడా, పచారీ షాపుల్లో ఇది దొరుకుతుంది. దీని పొడిని అలాగే దుంపలు రెండు రకాలుగా మనకి దొరుకుతాయండి. వీలుగా ఉన్నవాళ్ళు దుంపలు తెచ్చుకొని దంచి పొడి చేసుకోండి. ఒకవేళ మాకు కుదరదు అనుకుంటే డైరెక్ట్గా పొడినైనా తీసుకొని రోజుకి ఒక స్పూన్ అంటే ఒక 10 గ్రాములు మనం పాలల్లో కలుపుకొని తీసుకోవచ్చండి. ఇది తీసుకుంటే బ్లడ్ ప్యూరిఫై అవుతుంది, అంటే రక్తశుద్ధి, అలాగే బాడీ స్ట్రెంగ్త్ పెరుగుతుంది, అంటే మ్యాన్ పవర్ పెరుగుతుంది. అలాగే ఈ శుక్రకణాలు ఇవన్నీ పెరుగుతాయండి. ఆడవాళ్ళల్లో అయితే ఈ వైట్ డిశ్చార్జి ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. మనం ప్రకృతిలో మమేకమైతే మనకి ప్రకృతి అన్నీ ఇస్తుందండి. ఒక వ్యాధి మనల్ని ఇబ్బంది పెడుతుంది అంటే దానికి ఆ పరిష్కారం కూడా ప్రకృతి మనకు దగ్గరలోనే ఉంచిద్దండి. మనం కొంచెం గమనించుకొని దాన్ని సరి అయిన పద్ధతిలో వాడుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. ఈ Safed musliని ఉత్తర భారతదేశంలో రైతులు పంటగా వేసి పండిస్తుంటారండి. ఇది మనకి సహజ సిద్ధంగా దొరికేదానికి ఒక పంటగా వేసేదానికి కొంచెం తేడా ఉంటుంది. ఇలా మనకి కొండల్లో ఇలా దొరికే ఇలాంటి మూలికలకి ఔషధ గుణాలు ఎక్కువగా ఉంటాయండి. ఇది వీడియోలో చూస్తున్నది మీకు చిన్న మొక్క, అంటే ఇది ఈ సంవత్సరం వర్షాభావం వలన పెద్దగా పెరగలేదండి, ఇంకొంచెం పెరుగుతుంది. ఆ రూట్స్ అంటే ఆ దుంపలు కూడా ఇంకొంచెం బారొస్తాయి, కొంచెం పెద్దగా ఉంటాయి. ఈ పొడిని పాలల్లో కలుపుకున్నప్పుడు చిక్కగా థిక్నెస్ లాగా అవుతుందండి. అది కలుపుకున్న వెంటనే తాగేటట్లుగా చూసుకుంటే సరిపోతుంది. అది లేట్ అయ్యే కొంది కొంచెం థిక్గా అవుతుంది, తొందరగా కలవదు.
పొడి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పక్కన పాలల్లో వేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తే అది శుభ్రంగా కరుగుతుందండి. కరిగిన వెంటనే మనం దాన్ని కొంచెం పటిక బెల్లం ఏదో ఒకటి, అంటే తేనె కానీ.